Hello friends, welcome to my YouTube channel. ఈరోజు మన వీడియో SSC CGL 2025కి సంబంధించి ప్రిపరేషన్కి ఫాలో అవ్వాల్సిన బుక్స్ లిస్ట్ని చూద్దాం. ఈ వీడియోలో ప్రతి సబ్జెక్ట్కి ఏది బెస్ట్ బుక్కో క్లియర్గా తెలుగులో తెలుసుకుందాం. మీరు SSC CGL రాసే బిగినర్స్ అయినా లేదా ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్న ఈ వీడియోలో చెప్పే బుక్ లిస్ట్ యొక్క వివరాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి, మీ విజయానికి మార్గదర్శకంగా ఉంటాయి. టాపిక్లోకి వెళ్తే ఫస్ట్ టాపిక్ వచ్చి క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్. దీనికి సంబంధించిన బుక్ లిస్ట్ను ఒకసారి చూస్తే RS Agarwal quantitative aptitude for the competitive exams, this is the best book. దీంట్లో ప్రతి టాపిక్ సంబంధించి ప్రతి క్వశ్చన్ డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసి ప్రాక్టీస్ చేయడానికి కూడా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయి. This is the best book for all competitive exams. Second book fast track objective arithmetic by Rajesh Verma. దీంట్లో ప్రతి టాపిక్కి సంబంధించిన క్వశ్చన్స్ని ఎలా సింపుల్గా సాల్వ్ చేయాలని tricks. So this is the best book. And third one చూస్తే advanced maths by Rakesh Yadav, best for the SSC CGL tier 1 and tier 2. So దీంట్లో అంతకుముందు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్లో ఏ అయితే క్వశ్చన్స్ వచ్చినాయో ఆ క్వశ్చన్స్ అన్నీ క్లియర్గా ఉంటే సింపుల్గా ఎలా సాల్వ్ చేయాలని దీంట్లో ఎలాబరేటెడ్గా వివరించి ఉంటాయి. And this is the best book. And next చూస్తే Kiran's SSC CGL maths chapter wise solved papers. ఈ బుక్లో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్లో ఉన్న క్వశ్చన్స్ అన్నిటిని ఒక చార్ట్ ఉండి ఆ క్వశ్చన్స్ని సాల్వ్ చేసి ఉంటాయి ఆన్సర్స్ సింపుల్ ట్రిక్స్తో. అండ్ ఈ 4 బుక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ 4 బుక్స్ని కరెక్ట్గా ఫాలో అవుతే బెస్ట్ మార్క్స్ స్కోర్ చేయొచ్చు. ఇంకా బాగా కావాలంటే ఆప్షనల్గా SSC mathematics by Arun Sharma. So quantitative యాప్టిట్యూడ్ని clear చేయాలంటే ఈ 5 బుక్స్లో ఉన్న టాపిక్స్ని క్లియర్గా ప్రిపేర్ అయ్యి దాంట్లో యూస్ చేసిన సింపుల్ ట్రిక్స్ని మనం ఫాలో అవుతే ఎగ్జామ్లో మంచి మార్క్ని గెయిన్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి these are the best books. Second టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే దయచేసి లైక్ చేయండి. సెకండ్ టాపిక్ చూస్తే general intelligence and reasoning. So రీజనింగ్ని clear చేయాలంటే ఏ ఏ బుక్ అవసరమో దీంట్లో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఆర్ఎస్ అగర్వాల్ యాప్టిట్యూడ్ ఉంది, ఆర్ఎస్ అగర్వాల్ది రీజనింగ్ బుక్ కూడా ఉంది, వెర్బల్ అండ్ నాన్ వెర్బల్ రీజనింగ్కి సంబంధించి. దీంట్లో ప్రతి చాప్టర్కి సంబంధించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి అండ్ ప్రాక్టీస్ చేయడానికి కూడా ప్లెంటీ ఆఫ్ క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. And this is the best book. And next one చూస్తే analytical reasoning by MK Pandey. So రీజనింగ్లో అనలైటికల్కి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. సో ఈ బుక్ను ఫాలో అయితే తక్కువ టైంలో ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయాలంటే ఈ బుక్లో ఉన్న ట్రిక్స్ సింపుల్ వేలో ఎలా క్లియర్ చేయాలని ఉన్న ఫార్మేట్ చాలా యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చి Kiran's SSC reasoning chapter wise solved papers. So ఈ బుక్లో ఏంటంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్లో రీజనింగ్కి సంబంధించి ఏ క్వశ్చన్స్ అయితే ఉన్నాయి ఆ క్వశ్చను దాన్ని ఎలా సాల్వ్ చేయాలో సింపుల్ ట్రిక్స్లో ఎలాబరేటెడ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ నెక్స్ట్ చూస్తే Lucent reasoning book, and this is the best book. Lucent reasoning బుక్లో ప్రతి టాపిక్ని సింపుల్గా ఎలా సాల్వ్ చేయాలో అనేది ఉంటుంది. సో రీజనింగ్కి సంబంధించినంత వరకు చూస్తే ఈ 4 బుక్స్ని క్లియర్గా ఫాలో అవుతే సో రీజనింగ్లో కూడా ఎక్కువ మార్క్స్ గెయిన్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ప్రాక్టీస్ కూడా అంతే ఇంపార్టెంట్. థర్డ్ టాపిక్ వచ్చేసి general awareness. ఈ జనరల్ అవేర్నెస్లో GK, science and current affairs ఈ 3 టాపిక్స్ కలిపి జనరల్ అవేర్నెస్గా క్వశ్చన్స్ అనేవి వస్తాయి. ఈ క్వశ్చన్స్ని మనం ఈజీగా ఆన్సర్ చేయాలంటే ఫాలో అవ్వాల్సిన book list. First of all Lucent general knowledge. ఇది best for static GK. Even UPSC aspirants కూడా బాగా ఫాలో అయ్యే బెస్ట్ బుక్ ఏదైనా ఉందంటే Lucent general GK book. Second Arihant general knowledge manual. So ఈ బుక్లో కూడా ప్రతి టాపిక్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటుంది. ఈ బుక్ కూడా చాలా రిజల్ట్ ఉంటుంది ఫాలో అవుతే. And next Manorama year book. So దీంట్లో ప్రతి టాపిక్ని డెప్త్గా వివరించి ఉంటుంది, క్లియర్ కట్గా ఫస్ట్ స్టార్ట్ టు ఎండ్ వరకు దీంట్లో ప్రతి టాపిక్కి సంబంధించి డీప్గా ఫ్యాక్ట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటాయి. And next Kiran's SSC general awareness chapter wise solved papers. So దీంట్లో కూడా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్లో ఏ అయితే క్వశ్చన్స్ వచ్చినాయో వాటిని సాల్వ్ చేసి అండ్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. అండ్ అన్నిటికంటే ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్టాటిక్ జీకేని క్లియర్ చేయాలంటే NCERTs book are very important books, 6th class to 10th class. So ఈ 6th class నుండి 10th క్లాస్కి ఉన్న ప్రతి బుక్లో నుండి సైన్స్, సోషల్ బుక్స్ చదివితే మనకి హిస్టరీ, జియోగ్రఫీ, పాలిటీ, సైన్స్ ఈ ప్రతి కాన్సెప్ట్ అన్నిటిని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటుంది. సో ఈ టాపిక్స్లో నాలెడ్జ్ అనేది మనకు సరిపోతుంది ఎక్కడ నుండి 6th నుండి 10th వరకు. అండ్ లాస్ట్ 1 ఇయర్ కరెంట్ అఫైర్స్ని క్లియర్గా ఫాలో అయ్యి గుర్తుపెట్టుకుంటే ఈ జనరల్ అవేర్నెస్లో మంచి మార్క్స్ని గెయిన్ చేయడానికి అవకాశం ఉంటుంది. కరెంట్ అఫైర్స్ని కోసం రోజు news papers and different types of YouTube channels అన్నీ అవైలబుల్గా ఉంటాయి కాబట్టి వాటిని ఫాలో అవుతే మంచి మార్క్స్ స్కోర్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది.
అంతేకాకుండా ఈ జనరల్ అవేర్నెస్కి సంబంధించి ప్రతి టాపిక్ క్వశ్చన్స్ మన ఛానల్స్లో అవైలబుల్గా ఉంటాయి. With very simple single line question and answers ఫార్మేట్లో history, geography, polity, science, biology ఇలా ప్రతి టాపిక్కి సంబంధించి మన ఛానల్లో క్వశ్చన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. మీకు అవసరమైతే దాన్ని కూడా ప్రిఫర్ చేయొచ్చు. సో ఆ క్వశ్చన్స్ అన్నీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ పేపర్స్లో ఏ అయితే క్వశ్చన్స్ అడిగారో ఆ క్వశ్చన్స్ అన్నిటిని సింపుల్గా సింగిల్ ఒక షార్ట్ ఫార్మేట్లో మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. ఫోర్త్ టాపిక్ వచ్చి English comprehension. సో ఈ ఇంగ్లీష్ కాంప్రిహెన్షన్ని క్లియర్ చేయాలి అంటే ఫాలో అవ్వాల్సిన బుక్ లిస్ట్ని చూద్దాం. Objective general English by SP Bakshi. So ఈ ఫస్ట్ బుక్ ఎస్పి బక్షి సంబంధించిన book best book. So 99% ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్ అందరూ ఫాలో అయ్యే ఫస్ట్ చాయిస్ ఎస్పి బక్షి. సో ఈ బుక్ను గుడ్ రిజల్ట్ ఉంటుంది. And next Plinth to Paramount by Neetu Singh. So this is the best book to clear English comprehension. And next so మనకి ఇంగ్లీష్లో వొకాబులరీ అనేది చాలా ఇంపార్టెంట్. సో కామన్ మిస్టేక్స్ చేసేదందరూ ఈ వొకాబులరీ దగ్గరే. సో ఈ వొకాబులరీలో ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయాలంటే Word Power Made Easy by Norman Lewis. So ఈ బుక్ని ఫాలో అవుతే బెస్ట్ మార్క్స్ని స్కోర్ చేయొచ్చు. And next so correcting the errors అనేది ఒక టాపిక్ దీంట్లో నుండి 2-3 మార్క్స్ గెయిన్ చేయాలి అంటే so Mirror of Common Errors అనే బుక్ని ఫాలో అవుతే బై అశోక్ కుమార్ సింగ్, దీంట్లో నుండి ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. అండ్ ఫైనల్గా వచ్చేసి Kiran SSC English chapter wise solved papers. So previous year క్వశ్చన్స్లో ఏమైతే అడిగారో ఆ క్వశ్చన్స్ని ఈ బుక్లో ఆ క్వశ్చన్స్లో ఉన్న ఆ questions with answers with explanation కూడా ఉంటుంది. సో ఇంగ్లీష్ కాంప్రిహెన్షన్ని క్లియర్ చేయాలి అంటే these 5 are the best books. ఇంకా అడిషనల్గా ఫాలో అవ్వాల్సిన టిప్స్ ఏంటంటే previous year question paper, old papers చూస్తే ఏ ఏ టాపిక్లో నుండి ఏ ఏ క్వశ్చన్స్ అడుగుతున్నాడు, ఏ సబ్జెక్ట్లో నుండి ఎన్ని మార్క్స్ వెయిటేజ్ ఉందన్న విషయం మనకు అర్థమవుతుంది. And A type of questions అడుగుతున్నారో ఆ మోడల్ మనం ప్రిపేర్ అవ్వడానికి కూడా మనకి ఈజీగా ఉంటుంది. సో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ని బాగా ఫాలో అవ్వండి. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి మోక్ టెస్ట్స్. సో మనం ఎంతవరకు ప్రాక్టీస్ అయ్యామన్న దాని మీద కూడా మన రిజల్ట్ అనేది ఉంటుంది. సో మనం టాపిక్ని నేర్చుకోవడమే కాదు, ఈ మోక్ టెస్ట్ని ప్రాక్టీస్ చేయడం ద్వారా మనం కరెక్ట్ టైంలో పెట్టగలుగుతున్నామా, ఆ పెట్టింది కరెక్టా కాదా, ఎంత యాక్యురసీగా మనం ఆన్సర్ పెట్టగలుగుతున్నాం అన్న విషయం మనంతటికి మనకు అర్థమవుతుంది. గూగుల్లో చాలా వెబ్సైట్స్ అవైలబుల్గా ఉంటే వాటిని ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
మన GK express YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ ప్రెస్ చేసి పెట్టుకోండి. Thanks for watching friends.